ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ మంత్రి కేసీఆర్‌కు బీజేపీ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి మరింత మందికి చేరు చేరుకుని మెసేజ్ అయితే పాస్ చేయండి ఫ్రెండ్స్. అయితే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మంత్రి పొన్నం ప్రభాకర్పై బీజేపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. బండి సంజయ్పై కేసీఆర్, పొన్నం దుర్భాషలారని వారిపై చర్యలు తీసుకురావాలని తీసుకోవాలని బీజేపీ ఫిర్యాదులో పేర్కొంది. బండిపై పొన్నం అవినీతి ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేశారని, అలాగే మాజీ సీఎం కేసీఆర్ బండిపై విద్వేషపూరిత ప్రసంగాలు చేశారని ఈసీకి ఫిర్యాదు చేశారు. బీజేపీ నేతలు ఇచ్చిన ఫిర్యాదులను ఎన్నికల సంఘం స్వీకరించి కేసీఆర్, పొన్నం ప్రభాకర్కు దీనిపై సమాధానం చెప్పాలని నోటీసులు పంపే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి thanks for watching.